అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సేవలు కురిపించడం వల్ల ఆమీన్. ఇస్లాంకి ముందు అంటే మక్కా మదీనాలో, సౌదీ అరేబియాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్తగా ఎన్నుకోక ముందు లేదా ఎన్నుకునేటప్పుడు ఆ కాలంలో హజరత్ అబూ నజీహ్ అమ్ర్ బిన్ అబసా సులమీ రజిల్లా గారు వారి యొక్క విషయాన్ని ఒక సంఘటన గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ అప్పటికింకా Islam అనేది ఇంకా ప్రారంభం కాలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లం గారు ఇంకా అప్పుడు ఇంకా ఇస్లాంలోకి గురించి చెప్పట్లేదు. ఈ యొక్క సంఘటన గురించి అజ్ఞాన కాలంలో నేను ప్రజలు భ్రష్టు మార్గంలో నడుస్తూ ఉన్నారు అని, వారు ఆచరిస్తున్నది నిజమైన ధర్మం కాదు అని అనుకుంటూ ఉండేవాడిని. ఎవరు? హజరత్ అబూ నజైహ్ అమ్ర్ బిన్ అబస్సి సులమీ రజల్లా గారి కథనం ఇది. ఆ కాలంలో ప్రజలు బొమ్మలను ఆరాధించేవారు. ఇది ఇలా ఉండగా ఒకసారి నేను మక్కాలో ఎవరో ఒక వ్యక్తి ఈ యొక్క బొమ్మలకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారని, ఈ యొక్క బొమ్మలకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు అని విన్నాను. ఆ తర్వాత విని నేను నా వాహనంపై కూర్చొని ఆయన దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లం గారు తన ఉద్యమాన్ని రహస్యంగా నడుపుతూ ఉన్నారని, ఆయన జాతి వారు ఆయన్ని అణగద్రొక్కటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు అని తెలిసింది. అందుకని నేను కూడా రహస్యంగానే మక్కాలో ముహమ్మద్ సల్లాహం గారి దగ్గరికి చేరుకున్నాను. ఆ సందర్భంగా నేను ఆయన్ని కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకున్నాను. ముందుగా నేను ఆయన్ని అడిగాను, మీరెవరు అని అడిగాను. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లం గారు నేను దైవ ప్రవక్తను అని ఆయన సమాధానం ఇచ్చారు. తర్వాత నేను దైవ ప్రవక్త అంటే ఏమిటి అని అడిగాను. దానికి దేవుని తరపు నుంచి పంపబడినటువంటి ఒక ప్రవక్త అని, వ్యక్తి అని, లేదా దేవుని యొక్క బోధనలు ప్రజలకు అందజేసేవాడు అని సమాధానం ఇచ్చారు. దేవుడు మిమ్మల్ని దేనికోసం పంపాడు అని నేను మళ్ళీ అడిగాను. దేవుడు మిమ్మల్ని దేనికోసం పంపాడు అని. దానికి సమాధానంగా ఆయన బంధువుల మధ్య సత్సంబంధాలు నెలకొల్పాలని, బంధువులు కలిసిమెలిసి ఉండేలా, సత్సంబంధాలు, మంచి సంబంధాలు కలిగి ఉండేలా చెప్పమని, బొమ్మలను మరి వాటి యొక్క షిర్కుని